Hi friends, vttbeautifulplaces స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోతున్న ఈ వీడియో వచ్చేసి హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీ రామచంద్ర ప్రభు నిలయమైన అయోధ్య రామమందిరం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ ముందుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి శ్రీ కోదండరామస్వామి ఆలయాన్ని ఏ విధంగా కట్టి అలంకరణ చేసి స్వామివారికి పూజ చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి కూడా వివరంగా చూపించడం జరుగుతుంది. జై శ్రీ కోదండరామస్వామికి జై అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.
అరరరరే అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఇక తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. భక్తునికి వినయంగా అసురులను బంధించే వనవాసములు తిరిగి అగవార వీరగట్టిండే. ఏడేడు సంద్రాలు దాటి రావణ సంహారము చేస రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఏకో నారాయణుడు కలియుగ వైకుంఠపురమున వెలిసిన తిరుపతి వెంకన్న రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఏకపత్ని వ్రతుడు లోకాల కధిపతుడు అశోకాలను బాబే ఏకో నారాయణుడు కలియుగ వైకుంఠపురమున వెలిసిన తిరుపతి వెంకన్న రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఏలిన దేవుడు దశరథ తనయుడు రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ధర్మరక్ష పాలకుడు బేగల్ల మహారాజు లోకరక్షణ కొరకు యాగాలు చేసిండే. అయోధ్యపురమును ఏలిన దేవుడు దశరథ తనయుడు రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు.
రామ హరే రామ కృష్ణ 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 హరే కృష్ణ హరే. ఇక అవతారమేదైన పరమాత్ముడతడే అందాల దేవుడు రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. రామ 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 హరే రామ హరే రామ కృష్ణ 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 హరే కృష్ణ హరే. ఇక అవతారమేదైన పరమాత్ముడతడే అందాల దేవుడు రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామ. అరరరరే అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఇక తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. భక్తునికి వినయంగా అసురులను బంధించే వనవాసమును తిరిగి వారధినే కట్టిండే. ఏడేడు సంద్రాలు దాటి రావణ సంహారము చేస రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు.